హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. మరి ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. 13వ తారీఖు నుంచి వచ్చే 19వ తారీఖు వరకు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇక విషయంలోకి వస్తే, కర్కాటకంలో రాహువు, వృశ్చికంలో గురువు, శుక్రులు, ధనుసులో రవి, బుధ, శని, మకరంలో కేతువు, మీనంలో కుజుడు, మీనంలో మేషము, వృషము, మిథునంలో చంద్రుడు. 14న రవి మకర ప్రవేశం, 14న భోగి, 15న మకర సంక్రాంతి, 16న కనుమ, 17న ముక్కనుమ, సావిత్రి గౌరీ వ్రతం, 19న శని త్రయోదశి. వృషభ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర రాశుల వారు శనికి తైలాభిషేకం చేయించిన శుభం జయం కలుగుతుంది. ఇక రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఖర్చులకు అంతే ఉండదు, ధన వ్యయం ఎక్కువగా కనిపిస్తుంది. పొదుపు ఎక్కువగా చేయవలసిన అవసరం ఉంది. కానీ పొదుపు ఏదైతే చేశారో ఆ ధనం కూడా అందుతుంది. పనులు హడావిడిగా సాగుతాయి. సంప్రదింపులకు అనుకూలంగా ఉంది. మీ అభిప్రాయాలను మధ్యవర్తుల ద్వారా తెలియచేయాలి. ఆది సోమవారాల్లో ఏకపక్షంగా వ్యవహరించకూడదు. ఆత్మీయుల సలహాలు పాటించాలి. సోదరులతో అవగాహన నెలకొంటుంది. ప్రేమానుబంధాలు బలపడతాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. బంధువుల రాకపోకలు అధికమవుతాయి. వేడుకను ఘనంగా చేస్తారు. ఆందోళన తొలగి కుదుటపడతారు. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. అనవసర విషయాలకు దూరంగా ఉండాలి. వ్యాపారాల్లో లాభ నష్టాలు ఏవైతే ఉన్నావో అవన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అడ్వాన్సులు మంజూరవుతాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు నిరుత్సాహం పడకూడదు. ఇక పందాలు పోటీల్లో విజయాలు సాధిస్తారు. ఇక రెండో రాశి చూస్తే vrushaba rasi. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఖర్చులు అధికంగా ఉన్నాయి, ప్రయోజనకరంగా ఉన్నాయి. సంతానం కోసం బాగా ఖర్చు చేస్తారు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. కొంతమంది రాక మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. మంగళ బుధవారాల్లో ఒక వ్యవహారంలో మీ జోక్యం అనివార్యంగా ఉంటుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహించాలి.
ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. శుభ వార్తలు వింటారు. పోగొట్టుకున్న పత్రాలు లభిస్తాయి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. అధికారులకు స్థాన చలనం ఉంది. బాధ్యతల మార్పు వ్యాపారాల విస్తరణకు అనుకూలంగా ఉంది. ప్రయాణం చికాకు పరుస్తుంది. జూదాల జోలికి పోవద్దు. ఇక మూడో రాశిగా చూస్తే mithuna rasi. ఖర్చులు అంచనాలను మించుతాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. ఆప్తులకు సాయం అందిస్తారు. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. వేడుకలకు హాజరవుతారు. మీ రాక బంధువులకు సంతోషాన్ని ఇస్తుంది. విలువైన వస్తువులు, వాహనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. గురు శుక్రవారాల్లో అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. సంతాన విషయంలో శుభ పరిణామాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ప్రముఖులకు శుభాకాంక్షలు తెలియజేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. కాంట్రాక్టులు లాభిస్తాయి. షేర్లు విక్రయాలకు అనుకూలంగా ఉంది. ఇక మరొక రాశి karkataka rasi. karkataka rasi వారికి వస్త్ర ప్రాప్తి, వాహన యోగం ఉన్నాయి. మీపై ఎదుటి వారికి నమ్మకం కలుగుతుంది. వ్యవహారాలను సమర్థంగా నడిపిస్తారు. సర్వత్రా అనుకూలతలున్నాయి. ఉత్సాహంగా గడుపుతారు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి ఖర్చు చేస్తారు. పనులు హడావిడిగా సాగుతాయి. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. శనివారం నాడు దూకుడు అదుపు చేయడం మంచిది. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. విదేశాల్లోని ఆత్మీయుల క్షేమం తెలుసుకుంటారు. శుభ కార్యక్రమాలు, ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ వేడుకలు చేయడానికి అనుకూలమైన సమయం. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. పర్మిట్లు, లైసెన్సుల రెన్యువల్లో అలక్ష్యం తగదు. వ్యాపారాల్లో లాభాలు, అనుభవం గడిస్తారు. హోల్సేల్ వ్యాపారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఇక simha rasi. కార్యసాధనకు మరింత శ్రమించాలి. ప్రముఖుల సందర్శనం మీకు దొరికే అవకాశం లేదు. సన్నిహితుల సాయంతో ఒక సమస్య మీకు అనుకూలంగా అవుతుంది. దంపతుల మధ్య దాపరికం తగదు. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఆదాయ వ్యయాలకు పొంతనే ఉండదు. రాబడిపై దృష్టి పెడతారు. కలిసి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. మీ అభిప్రాయాలను ఖచ్చితంగా తెలియజేయాలి. మొహమాటాలను, భేషజాలను దూరంగా పెట్టడం మంచిది. ఆది సోమవారాల్లో పనులు మొండిగా పూర్తి చేస్తారు. బ్యాంకు వివరాలు ఎవరికి చెప్పకూడదు. ప్రతి విషయం స్వయంగా తెలుసుకోవాలి. గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. సంతానం కదలికలపై దృష్టి పెట్టాలి. వ్యాపారాల్లో పురోగతి అంతంత మాత్రమే. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో జాగ్రత్త. దైవ దర్శనాలు ప్రశాంతతను ఇస్తాయి. ఇక మరొక రాశి kanya rasi. ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఆప్తులకు సాయం అందిస్తారు.
వివాహం కాని వారిలో ఉత్సాహం ఉంటుంది. బంధువుల రాకపోకలు అధికమవుతాయి. మాట తీరుతో ఆకట్టుకుంటారు. మీ కష్టం ఫలిస్తుంది. ఆశలు వదిలేసుకున్న బాకీలు వసూలవుతాయి. గృహం సందడిగా ఉంటుంది. పరిచయాలు బలపడతాయి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. వ్యవహారాల్లో మెలకువ వహించండి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. మంగళ బుధవారాల్లో లౌక్యంగా మెలగాలి. స్థిరాస్తి కొనుగోలు దిశగా ఆలోచిస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు ఏమంతా సంతృప్తినీయవు. వ్యాపారాల్లో నిలదొక్కుంటారు. వినోదాలు, పోటీల్లో అత్యుత్సాహం తగదు. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. ఇక తులారాశి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. సంతానం రాక ఉత్సాహాన్నిస్తుంది. మీ శ్రీమతికి అన్ని విషయాలు తెలియజేయాలి. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. పొదుపు ధనం గ్రహిస్తారు. పెట్టుబడులకు సమయం కాదు. కుటుంబీకులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి. సమర్థతను చాటుకుంటారు. అవకాశాలను వదులుకోవద్దు. పనులు వేగవంతం అవుతాయి. ఆది గురువారాల్లో అప్రమత్తంగా ఉండాలి. బ్యాంకు వివరాలు వెల్లడించకూడదు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. వేడుకల్లో పాల్గొంటారు. అనురాగం, వాత్సల్యాలు పెంపొందుతాయి. చిన్నారులకు కానుకలు చదివించుకుంటారు. దైవ దర్శనంలో ఇబ్బందులు తప్పవు. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి ఉంది. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. క్రీడా పోటీల్లో విజయం సాధిస్తారు. ఇక వృశ్చిక రాశి. గృహం సందడిగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. శ్రమ ఫలిస్తుంది. మీ నమ్మకం వమ్ము కాదు. వాగ్దాటితో నెట్టుకొస్తారు. ధన లాభం ఉంది. ఖర్చులు అంచనాలు మించుతాయి. పనులు ముగింపు దశలో హడావిడిగా సాగుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. మంగళ శనివారాల్లో మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగాలి. స్వల్ప అస్వస్థ గురవుతారు. విశ్రాంతి అవసరం. వేడుకను ఘనంగా చేస్తారు. అయిన వారి రాక ఉత్సాహాన్నిస్తుంది. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో నిలదొక్కుంటారు. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరంగా ఉన్నాయి. అధికారులకు హోదా మార్పు. ట్రావెలింగ్ రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. జూదాల జోలికి పోవద్దు. వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఇక మరొక రాశి dhanussu rasi. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంది. విమర్శలు, అభియోగాలు పట్టించుకోవద్దు. ఏ విషయంపై ఆసక్తి ఉండదు. నైరాశ్యం చోటు చేసుకుంటుంది. మీకు ఆశావాహ దృక్పథంతో ముందుకు వెళ్ళాలి. ఆత్మీయుల హితవు మీపై మంచి ప్రభావం చూపుతుంది. సన్నిహితుల కలయికతో కుదుట పడతారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. వేడుకల్లో పాల్గొంటారు. మీ రాక సోదరులకు సంతోషాన్ని ఇస్తుంది. గృహ మార్పు కలిసి వస్తుంది. వ్యాపారాల్లో నిలదొక్కుంటారు. చిరు వ్యాపారాలకు ఆదాయ అభివృద్ధి ఉంది. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. క్రీడా పోటీలు నిరుత్సాహపరుస్తాయి. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. ఇక makara rasi, కార్యసాధనలో జయముంది. ధన లాభం ఉన్నాయి. పెట్టుబడులపై దృష్టి పెడతారు. సంప్రదింపులు కొలిక్కి వస్తాయి. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. అనవసర విషయాలకు దూరంగా ఉండాలి. అత్యుత్సాహం ప్రదర్శించకూడదు. పరిచయాలు వ్యాపకాలు పెంపొందుతాయి. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. ఉత్సాహంగా గడుపుతారు. పనులు సానుకూలమవుతాయి. శనివార ఖర్చులకు అంతే ఉండదు. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుంది. గృహం సందడిగా ఉంటుంది. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహిస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. పూర్వ విద్యార్థులను కలుసుకుంటారు. ఉద్యోగస్తులకు యూనియన్లో గుర్తింపు లభిస్తుంది. పదవులు ప్రశంసలు అందుకుంటారు. వైద్య న్యాయ రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఉంది. వివాదాలు కొలిక్కి వస్తాయి. ఇక కుంభరాశి, మీకు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఉల్లాసంగా గడుపుతారు. అసాధ్యం అనుకున్న పనులు తేలికగా పూర్తి చేస్తారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. గృహం సందడిగా ఉంటుంది. వేడుకను ఘనంగా ఖర్చు చేస్తారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవదు. పొదుపు మూలక ధనం ముందుగా గ్రహిస్తారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. బంధువుల వైఖరి అసహనం కలిగిస్తుంది. ఎవరిని నిందించవద్దు. సంతాన విజయం మీకు సంతోషాన్ని ఇస్తుంది. పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. వృత్తి ఉద్యోగ బాధ్యతలు సమర్థంగా నిర్వహిస్తారు. సంస్థల స్థాపనలకు వనరులు సర్దుబాటు అవుతాయి. కాంట్రాక్టులు చేజారిపోతాయి. పందాలు పోటీలు పాల్గొంటారు. దైవ దర్శనం సంతృప్తినిస్తుంది. ఇక మరొక రాశి meena rasi. గృహంలో సందడి నెలకొంటుంది. పొదుపు పథకాలు లాభిస్తాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. వేడుకలకు వ్యయం చేస్తారు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఫోన్ సందేశాలను విశ్వసించకూడదు. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. సంప్రదింపులు ఫలించవు. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. అవకాశాలు చేజారిపోతాయి. పట్టుదలతో శ్రమించాలి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. బంధుత్వాలు బలపడతాయి. ఆత్మీయులకు సాయం అందిస్తారు. స్త్రీల కళాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ప్రయాణంలో అవస్థలు తప్పవు. సో ఫ్రెండ్స్, ఇవండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. అంటే ఈ రోజు నుండి 13వ తారీఖు నుంచి అలాగే వచ్చే వారం 19 వరకు ఉండే రాశి ఫలాలు. మరి ఇందులో కానీ మీ రాశి ఉంటే మీ రాశి ఎలా ఉందో చూసుకోండి. Thank you for watching.